Siddipet జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నాలుగో వారం రాష్ట్రం నలుమూలల నుండి భక్తులు భారీగా తరలివచ్చారు. వేకువజామునే పవిత్ర కోనేరులో స్నానాలు ఆచరించి గంగిరేగి చెట్టు వద్ద పట్నాలు వేసి బోనాలతో మల్లికార్జున స్వామికి మొక్కులు చెల్లించుకున్నారు భక్తులు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు, పాలక మండలి సభ్యులు భక్తులకు సకల ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలిపారు. అదేవిధంగా చివరి వారం వీఐపీ పాసులు తీసుకుని దుర్వినియోగానికి పాల్పడుతున్న పలువురిపై పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు ఆలయ ఈవో బాలాజీతో పాటు చైర్మన్ లక్ష్మణరెడ్డి తెలిపారు. అనంతరం పోలీస్ స్టేషన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఏసీపీ వాసాల సతీష్తో కలిసి సీఎస్ శ్రీనివాస్ మాట్లాడారు. నాలుగవ వారం సందర్భంగా ఆలయానికి విచ్చేసిన భక్తులకు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్టు తెలిపారు. గత వారం మల్లన్న ఆలయంలో పాసుల దుర్వినియోగానికి పాల్పడుతున్న వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. మల్లన్న ఆలయంలో ఇలాంటి సంఘటనలు మళ్లీ పునరావృతమైతే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం కొమరవెల్లిలో నాలుగవ ఆదివారము భక్తులు పోయిన వారం కంటే కూడా కొంచెము భక్తుల తాకిడి తక్కువగా ఉంది. అయినా కూడా వచ్చే భక్తులకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మరియు ట్రస్ట్ బోర్డు రినోవేషన్ కమిటీ సభ్యులు, దేవాలయ సిబ్బంది, పోలీసు వారి సహకారంతో ఈరోజు మేము వచ్చిన భక్తులకు అన్ని ఏర్పాట్లు చేసి క్యూ లైన్లు కూడా సజావుగా సాగుతున్నాయి. దాంట్లో డ్రింకింగ్ వాటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ వచ్చే అభివృద్ధిలో భాగంగా టాయిలెట్ బ్లాక్లు కూడా కడదామని చెప్పి ప్రపోజల్స్ చేస్తున్నాం. మన గత వారము ఈ రినోవేషన్ కమిటీ వారందరూ కూడా అక్కడ టికెట్ల పైన ఎంక్వైరీ చెకింగ్ చేసినప్పుడు కొన్ని పాసులు అమ్మకం జరిగినాయని చెప్పి తెలిసింది. సో ఆ అమ్మిన నలుగురు ఐదుగురు పైన కూడా మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. అది ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. అది మనకు పూర్తిగా దాని నుంచి రిజల్ట్ వచ్చిన తర్వాత మా సిబ్బంది కానీ ఇంకా వేరే ఎవరు కానీ ఇన్వాల్వ్ అయి ఉంటే వారి మీద కూడా కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
జాతరలో భాగంగా ఇది ఈరోజు నాలుగో వారం. నాలుగో వారం బందోబస్తులో కూడా యథావిధిగా మేము కూడా ఈ పోలీస్ సైడ్ నుంచి అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా భక్తులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఉండని కోసం తాత్కాలికమైనటువంటి పార్కింగ్ ప్లేసెస్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. పోయిన వారం వచ్చేసి ఈ పాసులు కొన్ని దుర్వినియోగం జరిగినట్టుగా మన దృష్టికి వచ్చింది. ఆ స్థానిక ఈవో గారు కూడా మనకు దరఖాస్తు ఇచ్చారు. దాని ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అది ఇప్పుడు అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉంది. ఎవరు కానీ పాసులు అని చెప్పేసి బయట కొనుక్కోవడాలు కానీ అట్లాంటివి ఏం లేవండి. ఇవి భక్తులందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే అట్లాంటి పాసులు ఏం లేవు. 500 రూపాయల పాస్ అని ప్రత్యేక దర్శనానికి సంబంధించిన పాసులు ఉన్నాయి. వాటిని కార్యాలయంలో తీసుకొని ప్రత్యేక దర్శనం లైన్లో వెళ్ళవచ్చు. అది కాకుండా VVIP passes అని చెప్పి ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించేసి ముఖ్యమైన వ్యక్తులు వచ్చినప్పుడు ఆ ఆలయ కమిటీ వాళ్ళు వాటిని ఇష్యూ చేస్తున్నారు. వాటిని ఎవరైనా ఇట్లా అమ్మడం చేయటట్టయితే గిట్ట మా దృష్టికి తీసుకురండి. దానికి సంబంధించి పోయిన వారం కేసెస్ కూడా జరిగింది. అది అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉంది. దాన్ని వెరిఫై చేస్తున్నాం. పాసెస్ ఎవరిచ్చారు, ఎన్ని పాసులు బయటకు పోయినాయి అనేది దర్యాప్తులో తేలుతుంది. దాని మీద చట్టబద్ధమైన చర్యలు కూడా తీసుకుంటున్నాం.
ఆదివారం సందర్భంగా భక్తులకు మొదటి వారం, రెండో వారం, మూడో వారం మాకు వచ్చిన కొన్ని ఇబ్బంది, భక్తుల వల్ల ఇబ్బందులను ఒక్కొక్కటి ఒక్కొక్కటి మేము నెరవేర్చుకుంటూ నాలుగో ఆదివారంకి వచ్చాం. ఇంకొక 4 ఆదివారాలు కూడా ఉన్నాయి. ఇప్పటికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇంకా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా భక్తులు మాకు నేరుగా వచ్చి ఈవో గారికి కానీ నాకు కానీ చెప్పితే ఎంబడే దాన్ని ఫుల్ఫిల్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ట్రాన్స్పోర్టే కానీ, శానిటేషన్ కానీ, భక్తులకు నీటి వసతే కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. క్యూ లైన్లో కూడా కొంచెం నీటి ఇబ్బంది ఉన్నదంటే, తాగునీటికి ఇబ్బంది ఉన్నదంటే అది కూడా ఫుల్ఫిల్ చేశాం. మిగతా భక్తులకు లేదు క్యూ లైన్లో కూడా కొంచెం ఇబ్బంది ఉన్నదంటే అక్కడ వాలంటీర్లు పెట్టి తొందర తొందర దర్శనం కలిగేసి ఏర్పాటు కూడా చేస్తూ ఉన్నాం. ఎలాంటి అవినీతికి తావు లేకుండా ఇప్పటి వరకు దాదాపు 3 వారాలు దాటింది, 4 వారాలకు మనం ఎంటర్ అయ్యాం. 3 వారాలు దాదాపు గత సంవత్సరం కంటే 1 కోటి రూపాయలు తక్కువ కాకుండా కోటి రూపాయల ఆదాయం మనం ఎప్పటికీ ఆర్జించడం జరిగింది. భక్తుల కానుకలతోటి, మల్లన్న ఆశీర్వాదంతో మేము ఈ రకంగా చేసుకుంటూ పోతాం. ఇక ముందు కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా మేము అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం.